హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning.
Hey guys, welcome back to our channel.
ఈరోజు స్పెషల్ ఏంటో తెలుసా? గుంత పొంగనాలు. గుంత పొంగనాలేనా అనేది దీనిని
అవును,
పెనవేడే కింద బో వాటర్ డ్రాప్స్ కూడా వస్తున్నాయి. అరే బాల్స్ లాగా వచ్చినాయి అవి.
ఇంకా కావాలా?
చాలు ఇంకా, లేకుంటే వాటర్ ponganalu అవుతాయి. వేస్తాడేమైనా ఇంకా? ప్రొసీడ్.
ఫస్ట్ టైం కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి ఫస్ట్ ట్రిప్కి.
అంత ఆయిలా?
ఫస్ట్ ట్రిప్కి కొంచెం ఎక్కువనే పడుతుంది, సెకండ్ థర్డ్కి కొంచెం ఉంటుంది కాబట్టి ఏం కాదు, లేకుంటే పెన్నం కత్తుకోపోతాయి. నాకు ఫస్ట్ టైం రాకుండే, ఈ మధ్య మా అమ్మ చెప్పింది ఫస్ట్ ట్రిప్కి ఆయిల్ ఎక్కువ వేస్తే వస్తాయి అని.
అన్నీ అమ్మ చెప్పిన ట్రిక్సేనా ఇంకా?
మరి
సొంతంగా నేర్చుకునే ట్రిక్స్ ఏమి ఉండవా?
ఏముండవు, స్ప్రెడ్ అవుతుంది
అది ఆయిల్ లెక్క లేదు, వాటర్ లెక్కనే ఉంది నిజంగా.
ఆయిల్. ఇది
ఏమేమి వేసినారు పిండిలో?
ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, ఆయిల్ వేసి కొంచెం
ఏమో పప్పులు కూడా వేసినట్టున్నాయి.
పప్పులు నానబెట్టాలి. ఇవైతే కొంచెం ఆయిల్లో కొంచెం పచ్చి స్మెల్ పోయే వరకు పెట్టుకోవాలి.
బయట కూడా అమ్ముతారు ponganalu,
పెళ్ళైన కొత్తలో చేయనీకి రాకపోతే బయట తింటుంటే, కానీ ఇప్పుడు నేను నేర్చుకున్నాక మా హస్బెండ్ కూడా నేను చేసినవి నచ్చినాయి అంటే.
కానీ బయటవి పెనం పెద్దగా ఉంటుంది, ఇంకా ఎక్కువ గుంతలు ఎక్కువ ఉంటాయి.
అవి ఈ పెనాలు కాదు, పాతకాలంలో వస్తున్నాడు అవి వాడుతున్నారు.
ఆయిల్ చిటపట్లాడుతుంది. అప్పుడే కాలినట్టు ఉన్నాయి కదా.
ఏంది కాలింది? ప్లేట్ మూసుకోవాలి ఇట్లా ఫస్ట్. టైం టేకింగ్ ఇది కొంచెం, కానీ టేస్ట్ బాగుంటుంది.
ఎంత టైం పడుతుంది?
ఒక two three minutes. First time ఒకటే క్లోజ్ చేయాలి, మళ్ళీ టర్న్ చేసినాక క్లోజ్ ఏం అవసరం ఉండదు, ఆల్రెడీ ఉడికిపోయి ఉంటుంది కాబట్టి.
తొందరగా breakfast ఇదే ఇదేనా ఇంకా?
తొందర ఏదేం కాదు, టైం టేకింగ్ కొంచెం.
టైం టేకింగ్.
కొందరు పసుపు కూడా యాడ్ చేసుకుంటారు, నేనైతే ఏం యాడ్ చేయలేదు.
చిన్నప్పుడు మా స్కూల్ దగ్గర అమ్ముతున్నారు, పసుపు యాడ్ చేస్తారు, చిన్నగా ఉంటాయి ponganalu అవి.
దానిలోకి కాంబినేషన్ చట్నీ, పప్పుల చట్నీ
పప్పుల చట్నీ
విత్ ponganalu.
మందంగా లేదా పిండి?
లేదు, సరిపోతుంది సరిపోతుంది.
ఇంతేనా? ఒకవేళ వాటర్ ఎక్కువైతే ఏం కావా?
లూజ్ అవుతుంది.
మాడిపోతాయా ponganalu?
ట్రై చేస్తాను నెక్స్ట్ టైం.
అదేంది అది పెన్సిలా?
దీన్ని ఇవి తిప్పడానికి ఇస్తారు స్టిక్ లాగా.
మా ఇంట్లో అప్పుడు చిన్నప్పుడు ఏం చేస్తున్నారు తెలుసా? దబ్బనం ఉంటుంది చూడు,
ఆ, మా అమ్మ కూడా అదే పని చేస్తుంది.
మూ మూటలు కుట్టే దబ్బనం. ఆ దబ్బనంతా తిప్పుతున్నారు ఇట్లా తీసి.
మా మమ్మీ ఇప్పటికీ అదే చేస్తుంది. ఇది ఎన్ని ఉన్నా కానీ వేస్ట్ కా, తొందరగా ఇరిగిపోతాయి ఇవి, అంత స్టాండర్డ్గా ఉండవు.
ఇప్పుడైతే ఎక్కువ ఫోర్కులు యూజ్ చేస్తున్నారులే, ఫోర్కులు కూడా వాడతారు.
ఆ, చూద్దాం అయినా ఏమో ఒకసారి. ఆల్మోస్ట్ అయినాయి.
లోపల ఉడికింటుందా పిండి?
ఆ, చూడు, ఆయిల్ ఫస్ట్ టైం ఎక్కువ వేస్తే ఇట్లా మంచిగా ఫ్లిప్ అవుతుంది. ఇట్లా అయితే
చేతికి వేడి తాకుతలేదా?
తాకుతుంది, కానీ ఇదేమో చినిగిపోతాయేమో అనేసి కొంచెం ఇట్లా అంటే కూడా వస్తాయి.
మరి అట్లది మళ్ళీ చేందుకు పెడుతున్నావు?
తిప్ ఇది కొత్తది కదా, కొంచెం జారిపోతుంది పెన్నము.
పెన్నంకి తాకిందంటే బొబ్బలు వస్తాయి.
చూడు, అవసరమైతే ఆయిల్ వేసుకోవచ్చు. నేను లైట్గా వేస్తాను, ఆల్రెడీ ఇందాక వేసిన కాబట్టి లైట్గా.
చాలా ఆయిల్. ఇంకా ఏదో ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ వచ్చింది.
ఈ మధ్యలో హీట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మంచిగా అవుతుంది. ఇక్కడ లాస్ట్లో కొంచెం తక్కువ. నేను ఇందాక కొంచెం పెన్నం మా మీడియంలో పెట్టిన, ఇప్పుడు కొంచెం హై పెడతావు.
శనగపప్పు వేస్తే టేస్ట్ బాగుంటుంది వీటిల్లో.
కొన్ని నానేసేయాలి, అట్లే డైరెక్ట్ వేయొద్దు.
నానేస్తే డైరెక్ట్ వేస్తే ఇంకా గట్టి కొరుక్కొని తిన్నట్టు ఉంటుంది.
కచ్చ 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 కొరక తినాలండి. ఎట్లా కచ్చ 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 కొరకండి. దీనిలోకి మామిడికాయ పికిల్ కూడా బాగుంటుంది తెలుసా.
ఎక్కువ పొడి తింటారు, పొడి వేసుకొని తింటారు. పొడి లేకుంటే ఈ కర్నూలు సైడ్ ఎట్లా అంటే ఆనియన్ ఆనియన్ కారం.
మా సైడ్ నేను చట్నీ చేసేదాన్ని కాదు, కానీ ఇక్కడ సైడ్ చట్నీ ఇస్తారు అన్నట్టు నేను చట్నీ చేసిన.
ఇక్కడ చట్నీ అది ఎక్కువ ఆనియన్ కారం వేస్తారు.
ఆ రోజు మనం తిన్న దగ్గర అయితే చట్నీ ఇచ్చినారు.
ఆనియన్ కారం అన్నింటిలోకి, పునుగుల్లోకి ఆనియన్ కారమే, పొంగనాల్లోకి ఆనియన్ కారమే, దోశలోకి ఆనియన్ కారమే. రాయలసీమ అంతా కారం కారం కారం.
మా మమ్మీ పొంగనాల పెన్నం కూడా మంచిగా ఇప్పించింది.
మీ తెలంగాణ వాళ్ళు ఆనియన్ కారం తినలేరు,
ఆహా, ఇక్కడ పెళ్ళైనాకనే నాకు అలవాటు. అసలు ఆనియన్ కారం నాకు ముందు తెలియదులే.
ఆ ఘాటు తట్టుకోలేరు మీరు. సీమ సీమ బిడ్డలే తట్టుకోగలరు అది.
అబ్బో
సీమ రక్తం, సీమ బిడ్డలు, సీమ శాస్త్రులే తట్టుకోగలరు అవన్నీ.
చూడు, ఇక్కడ రా, ఇక్కడ రా. మంచి కలర్ వస్తుంది చూడండి.
కలర్ కాదు, మాడిపోతున్నట్టున్నాయి,
ఏడ మారుతుంది? ఎప్పుడు పెన్నం తగ్గించుకో. అవును, నీ వీడియోలో పడి పెన్నం.
మాడుతున్నాయి.
ఏం మాడలేదులే ఎక్కువ.
చిన్న సైజు తాబేలు లెక్క ఉన్నాయి ఇవి.
ఎట్లా
తాబేలు, టాటాయిస్.
టాటా ఇస్తా, కొంచెం మాడింది లైట్. ఇట్లా ఉంటుంది వీడియో చేసుకుంటా ఉంటే అప్పుడప్పుడు ఇట్లా కొన్ని కొన్ని. ఆగు, మంచిగా తిప్పి చూపిద్దాం. ఇలా.
టాటాయిస్లు అమ్మ టాటాయిస్లు, చిన్న చిన్న టాటాయిస్లు అన్నట్టే ఉంది ఇది. సేమ్ దాని డొప్ప లెక్కనే ఉన్నాయి ఇవి.
ఆహా, పైన ఉంటుందా?
పైన జస్ట్ ఒక హెడ్ లెగ్స్ పెట్టినామంటే ఇంకా టాటాయిస్ అయిపోతాయి. రండి రండి బాబు రండి, తినండి. వేడి వేడి ponganalu మీకోసమే. వేడి వేడి ponganalu విత్ పల్లి చట్నీ. ఆనియన్ కారం లేదు, పల్లి చట్నీతో అడ్జస్ట్ అవ్వండి.
దీనికి ఆనియన్ కారం కూడా బాగుంటుందా?
ఇక్కడ వేసుకునేది ఆనియన్ కారం ఎక్కువ.
దోశలకు నేను నిన్న చేసింటిలే, అదే కదా.
అదే. వంటింటి దగ్గరికి వచ్చేసరికి మగాళ్ళైతే ఒక ట్రిక్ గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడైనా మనం తినేటప్పుడు ఒక ముద్ద తీసి వాళ్ళ నోట్లో పెట్టినామంటే ఇంకా సైలెంట్ అయిపోతారు, ఏమన్నారు, అంతే కదా.
అంతే, ఎంత కోపంగా ఉన్నా కానీ ఈ ట్రిక్ బాగా పనికొస్తుంది.
సో అప్పుడు మనం ఎన్ని కథలైనా వాడచ్చు తర్వాత.
నీకు ఇంకో విషయం చెప్పనా? మేము దీంట్లోకి కాంబినేషన్ పెరుగు తింటాం.
పెరుగా
సూపర్ అంటే తెలుసా, చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను నీతో ట్రై చేస్తాను.
ఒక పొంగనాలకైనా దోశలకు కూడా తింటారు పెరుగు,
మా తమ్ముడికి అయితే ponganalu అంటే కంపల్సరీ వాళ్ళకి పెరుగు పెరుగు ఉండాలి. ఒకే ఇంట్లో లేదనుకో కొనుక్కొచ్చుకున్నా మరీ తింటాడు వాడు.
అందుకే అంత పెరిగినాడు.
బాగుంటుంది నిజంగా టేస్ట్.
ఏమో ఫస్ట్ టైం వింటున్నా పొంగనాల్లోకి పెరుగు తింటారంట.
ఈరోజు నీతో ట్రై చేస్తాను. ఒక కప్పులో ఇదో ఇలాంటి బౌల్లో పెరుగు వేసుకోవాలి, గడ్డ పెరుగు చించుకోవాలి ఇట్లా అనుకొని
అదేమన్నా మైనీసా?
వస్తుంది. నీకు తెలియదులే ఆ కాంబినేషన్, నేను చెప్తాలే నీకు.
ఫ్రెండ్స్ మీరు ఎవరైనా పొంగనాల్లోకి పెరుగు తినే వాళ్ళు ఉన్నారా? తినేవాళ్ళు ఉంటే ఒక కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ టైం వింటున్నా ఇది, పొంగనాల్లోకి పెరుగు.
సరే, పొంగనాలు అంటున్నావు కదా, చాలామంది చాలామంది పూరీలోకి చక్కెర తింటారు, మరి ఆ కాంబినేషన్ ఏమంటారు?
ఏం కాంబినేషన్ అది? ఉమ్. తెలంగాణ కాంబినేషనా అది? అవును, పూరీలోకి చక్కెర తింటారు, చపాతీలోకి చక్కెర తింటారు, ఇడ్లీలోకి చక్కెర తింటారు.
ఈ కాంబినేషన్ తింటారు ఇద్దరు.
ఆ, మరి పూరి విత్ పాలు కూడా తింటారు తెలుసా?
ఇంకో చెప్పనా ఒక నిమిషం, ఇంకో చెప్పనా?
ఉమ్.
దోశ విత్ పానకం మస్తుంటుంది.
దోశ టీలో అద్దుకొని తింటారు హైదరాబాద్లో, తెలుసా నీకు? ఆ.
ఆ టేస్ట్ నాకు తెలియదు కానీ.
నేను చెప్తా చూడు, ఐశ్వర్య అని మా చెల్లెలు నాకు పిల్ల, ఆ పిల్ల దోశలోకి ఆ, టీలోకి దోశ అద్దుకొని తింటుంది.
అవును, క్రిస్పీదే నార్మల్
క్రిస్పీ క్రిస్పీది నేను ఫస్ట్ టైం చూసినప్పుడు అప్పుడు తెలుసు నాకు దోశలోకి టీలోకి దోశ కూడా అద్దుకొని తింటారు అని.
క్రంచ్ క్రంచ్
సో చట్నీలు అవసరం లేదు మన జనాలకి, ఏదో ఒకటి ఉంటే చాలు, వాటర్లో అద్దుకొని తింటారు. చిన్నప్పుడు బిస్కెట్లు వాటర్లో అద్దుకొని తింటారా?
పార్లేజీ బిస్కెట్.
చిన్నప్పుడు ఆ, చిన్నప్పుడు పార్లేజీ బిస్కెట్
మా అక్క తింటుంది పార్లేజీ బిస్కెట్, ఇంకా టీ అదే వాటర్
కూల్ వాటర్లో అద్దుకొని తినడం చిన్నప్పుడు అదే ఎక్కువ పార్లేజీనే.
ఇంకొంచెం కావాలి.
సో ఇది ఈరోజు ట్రై చేస్తావు నువ్వు పొంగనం విత్ పెరుగు?
ఆ, ఇప్పుడు అదే తింటే ఇప్పుడు
నేనైతే తిననబ్బా, నన్నైతే ఫోర్స్ చేయొద్దు, నేను తినను.
ఒక్క ఒక బైట్ ట్రై చేస్తే బాగుంటుంది. మళ్ళీ లూజ్ మజ్జిగ కాదు, గడ్డ పెరిగే ఒక కప్పులో వేసుకొని
విత్ మీగడనా?
ఆ, ఎట్లయినా ఓకే, మీగడ ఇష్టపడేవారు మీగడతో తినచ్చు, లేదంటే నాకు.
ఈరోజు కొత్త విషయం తెలుసుకున్నా, పొంగనాల్లోకి పెరుగు తింటారు.
ఏ, మా ఇంటికి రా ఇప్పుడు, నీకు మా అమ్మతో ponganalu విత్ పెరుగు పెట్టి.
అయినా మాడిపోతున్నాయి మాటలు పెడితే. ఇంకా
కింద కొంచెం కాలేదు, మ్మ్.
మీడియం ఫ్లేమ్ పెట్టినా. ఓకే.
ఇంకొంచెం అయితే తీస్తాను.
వర్షాకాలంలో ఇట్లా మంచి వేడివేడి ponganalu వేసుకొని తింటే ఒక రేంజ్లో ఉంటుంది.
ఫస్ట్ చట్నీ
కారం ఉందా?
బాగుంది. నేను చేసినాక పేరు పెట్టే అవసరం లేదులే.
ఇప్పుడు ఇంకా వెరైటీ. అమ్మో, దీన్ని చూస్తుంటే ఎట్లా ఉంది నాకు.
ఇదో
అది చూడు, సేమ్ టైగర్ టైగరు టైగర్ కళ్ళు ముందర ఫేస్ లెక్క ఉండవు.
ఇప్పుడు చూడు, ఇలా పొంగనం తీసుకోవాలి,
దేవుడా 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 దేవుడా, ఇలాంటి కొత్త కొత్త రుచుల్ని చూపేకి దేవుడా నాకు.
ముంచుకోవాలి. చల్లగా ఉంది. ఆహా.
ఏదో టీవీలో యాడ్ పెట్టినట్టు పెట్టినావు.
నిజంగా అసలు సూప్
డైరీ మిల్క్ యాడ్ ఉంటుంది చూడు, అట్లా పెట్టినావు ఫేస్. నేనైతే నేనైతే తిన్నాను నీకే.
ఆగు, అట్లా కాదు, ఇంకొక బయట ఎంత బాగుందో, చల్ల చల్లగా. ఇలా ముంచుకోవాలి.
ఎన్టీఆర్ డైలాగ్ ఉంటుంది చూడు, ఎన్ని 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 ఘోరాలు సార్, ఎన్ని నేరాలు సార్ అని.
ఇద్దో ఇలా ముంచుకొని
ఉమ్.
మ్మ్.
దేవుడా! <laughs>
బా
జన్మ తరించిపోయిందా?
ఆహా,
ఆ!
మళ్ళీ పెళ్ళికి ముందుకు మా ఇంటి దగ్గర చేసినా గుర్తుకొస్తున్నాయి ఇట్లా పెరుగు విత్ ponganalu.
హ్మ్. మరి ఎన్ని రోజులు చెప్పలేదు నువ్వు ఇట్లా తింటావని.
ఆహా, అసలు ఇంకా పేరు అవసరం లేదు దీనికి, ఇంకో పేరు ఒకటే అవసరం లేదు మస్తు.
ఒక కొత్త టేస్ట్ ఒకటి డిస్కవర్ అయింది నాకైతే.
చూడండి ఇలా ఎర్రగా రావాలి అనుకుంటే నన్ను వీడియో పెట్టమని అడగండి, ప్రాసెస్ మళ్ళీ పెడతారు. ఓకేనా? ఇప్పుడు చెప్పాలి.
ఓకే. మేకింగ్ ప్రాసెస్ మొత్తమా? ఓకే. మీరు కూడా ట్రై చేయండి. పొంగనాలకు పెరుగంట. ఒకసారి ట్రై చేసి చూడండి. బాగుంటే మెసేజ్ చేయండి. బాగాలేకున్నా కామెంట్ చేయండి.
ponganalu విత్ పెరుగు తినే వాళ్ళైతే కంపల్సరీగా కమెంట్ చేయండి. నేను ఒక్కదానే తింటానా ఇంకెవరైనా తింటారా కనుక్కోవాలి మీరు.
నాకు తెలిసి లోకంలో మీరు ఒక్కరే ఉండొచ్చు తినేది. ఎవరు తినరు.
ఒకసారి టేస్ట్ చేయని వాళ్ళు టేస్ట్ చేయండి, అసలు అంతే, ఇంకా ఫిదా అయిపోతారు. ఇంకా ఇది అండి ఈరోజు వీడియో. మళ్ళీ ఇంకొక వీడియోతో కలుద్దాము. అంతవరకు బాయ్. ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి. బాయ్.